హలో అండి, ఈరోజైతే వేడివేడిగా రాజుల రొయ్యల బిర్యానీ అయితే వేసానండి. ఇది ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ మనం ఆయిల్ వేసుకుని అందులో కొద్దిగా జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం రొయ్యలు అనేది కొద్దిగా ఆవిరి పెట్టించుకుని వేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఆనియన్స్ వేసుకుని ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేసుకోవాలండి. వేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఎంతైతే క్వాంటిటీలో రైస్ తీసుకున్నామో ఆ రైస్ అంతా కూడా మనకి ఆల్రెడీ కడిగి వాడబోసి పెట్టుకోవాలండి. అది ఆ రైస్ వేసుకుని అందులో జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం, పసుపు, సాల్ట్, అలాగే ఈ స్పెషల్ మసాలా అనమాట వేసి ఈ రైస్కి పట్టే విధంగా బాగా ఫ్లేమ్ అనేది తక్కువలో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి ఎంత వాటర్ కావాలో ఆ వాటర్ని పక్కన వేడి చేసుకుని బాగా మరిగినప్పుడు ఆ వాటర్ అనేది ఇందులో వేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా చన్నీళ్ళు అనేది పోసుకోకూడదండి. సో ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. సో ఫైనల్గా ఇందులో వాటర్ వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు, మీరు వేసుకోవాలనుకుంటే కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ వేసుకుని ఇలా నీళ్ళంతా కొంచెం దగ్గర పడేదాకా హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత ఫ్లేమ్ తగ్గించేసుకుని పెట్టుకున్నారంటే చాలా టేస్టీగా ఉండేటటువంటి రాజుల రొయ్యల పులావ్ అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you.